Delhi liquor scam లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో కవితను తీహార్ జైలుకు పంపనున్నారు. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయిన సుకేష్ చంద్రశేఖర్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తీహార్ జైల్లోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో కవితను తీహార్ జైలుకు పంపనున్నారు. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయిన సుకేష్ చంద్రశేఖర్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తీహార్ జైల్లోనే ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, good afternoon. So మొత్తానికి అనుకున్నట్టుగానే అంటే మనం ఇందాక కూడా చెప్పడం జరిగింది, బహుశా అంటే బెయిల్ వచ్చే అవకాశాలు లేకపోవచ్చు అన్నట్టుగానే ఇందాక మనం మాట్లాడడం జరిగింది. సో అదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అనుకున్నట్టుగానే అంటే ఈ కేసును మొదటి నుంచి చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే సో అనుకున్నట్టుగానే కవితను జ్యుడిషియల్ రిమాండ్ కు పంపించడం జరిగింది. మరి కాసేపట్లో కవితను అంటే ఈ కోర్టు సిబిఐ కోర్టు నుంచి రౌస్ అవెన్యూ కోర్టు నుంచి తిహార్ జైలుకు తరలించడానికి ఇప్పటికే పోలీసు అధికారులు సిద్ధమవుతున్నారు. మరి కాసేపట్లో కవితను తిహార్ జైలుకు తరలించబోతున్నారు. అయితే సో తన చిన్న కొడుకు ఎగ్జామ్స్ ఉన్నటువంటి కారణంగా మధ్యంతర బెయిల్ కూడా కవిత రిక్వెస్ట్ చేయడం జరిగింది. కవిత తరపున న్యాయవాదులు కూడా కోరడం జరిగింది. బట్ మధ్యంతర బెయిల్ కి సంబంధించినటువంటి వాదనలు ప్రస్తుతానికి కోర్టు వినలేదు. ఈ వాదనలు ఒకటే తేదీ రోజు వింటాం అంటూ కూడా కోర్టు చెప్పడం జరిగింది. సో మధ్యంతర బెయిల్ అయితే కవితకు సంబంధించినటువంటి బెయిల్ అంశం ఏదైతే ఉందో అది ఏప్రిల్ ఒకటో తేదీ రోజు వింటామంటూ కూడా కోర్టు చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వాదనలు మళ్ళీ ఒకటో తారీఖు నాడు వినాల్సినటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో సో మొత్తానికి కవిత బెయిల్ పిటిషన్ వాదనలు పెండింగ్ లో ఉన్నాయి. కవితను జ్యుడిషియల్ రిమాండ్ కు పంపించడం జరిగింది. సో ఈ నెల అంటే ఏప్రిల్ తొమ్మిది ఉదయం పదకొండు గంటలకు కోర్టులో హాజరుపరచాలని కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూస్తే గనక తనని అంటే ఇందాక మనం కవిత ఎప్పుడైతే కోర్టు ఆవరణలోకి ఎంటర్ అవుతుందో ఆ ఎంటర్ అవుతున్నటువంటి క్రమంలో కూడా కవిత కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దాంట్లో మరీ ముఖ్యంగా మహా అయితే నన్ను జైలుకు పంపిస్తారు కావచ్చు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాం అంటూ కూడా కవిత చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కొంత ముందుగానే ప్రిపేర్ అయింది, మెంటల్ గా ప్రిపేర్ అయింది మాత్రం స్పష్టంగా కనిపించింది. కవితతో పాటు తన భర్త, అట్ the same time కుటుంబ సభ్యులు మరికొంతమంది కూడా కవితతో పాటు ఉన్నారు. సో అరెస్ట్ చేస్తారన్న విషయాన్ని కవిత ముందుగానే ప్రిపేర్ అయి ఉన్నారు. టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా ఆ ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఏప్రిల్ తొమ్మిదిన ఏదైతే జ్యుడిషియల్ రిమాండ్ ఉందో తొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు మళ్ళీ కోర్టు ముందు ఉంచాలంటూ కూడా కోర్టు చెప్పడం జరిగింది. బట్ ఒకటో తేదీ రోజు బెయిల్ కి సంబంధించినటువంటి అంశం పైన వాదనలు వింటామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా అంటే దీనికి సంబంధించి ఒకసారి చూస్తే గనక కవిత అరెస్ట్ పరిణామాలు, సో ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారో సౌత్ గ్రూప్ లో కీలకంగా ప్రధాన సూత్రధారి కవిత అన్నటువంటి నిర్ధారణ రావడానికి ఈడీ గత రెండు సంవత్సరాల నుంచి ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూనే ఉన్నారు. అక్కడ నార్త్ లో A A P deputy C M, Delhi deputy C M Manish Sisodia arrest తర్వాత నుంచి కీలకమైనటువంటి వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఈ కేసులో ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇంకా దీంట్లో మరి ముఖ్యంగా సౌత్ నుంచి శరత్ చంద్రారెడ్డి, అట్లాగే అరుణ్ రామచంద్ర పిల్లై, అట్లాగే గోరంట్ల బుచ్చిబాబు, వీళ్ళు ముగ్గురు కూడా కవిత తరపున చాలా క్రియాశీలకంగా పాత్ర పోషించినటువంటి వ్యక్తులు. గోరంట్ల బుచ్చిబాబు కవిత మాజీ ఆడిటర్. సో ఆయన ఇచ్చినటువంటి సలహాల మేరకే కవిత దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యింది అన్నది ప్రధానంగా వింది. సో దీంట్లో కొంతమంది అప్రూవర్ గా కూడా మారినటువంటి సందర్భాలు మనం చూసాం. సో కొంతమంది అంటే ఈ రోజు కవిత కోర్టుకు హాజరవుతున్నటువంటి క్రమంలో కూడా ఒకరు బీజేపీలో జాయిన్ అయ్యారు, ఇంకొకరు పార్టీకి ఫండ్ ఇచ్చారు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా. కొంతమంది బీజేపీకి ఫండ్ ఇచ్చినటువంటి ఎవరైతే అప్రూవర్ ఉన్నారో వాళ్ళకి ఈ కేసు సంబంధం ఉండదు, ఇది కేవలం మనీ లాండరింగ్ కేసు కాదు, ఇది పొలిటికల్ లాండరింగ్ కేసు అంటూ కూడా కవిత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కవిత జైలుకు వెళ్ళి, అంటే గతం నుంచి చూస్తే గనక ఇప్పటి వరకు ninety six percent of E D cases అన్ని కూడా అరెస్టుకే దారి తీయడం జరిగింది. ఎక్కడా కూడా దీంట్లో బెయిల్ వచ్చినటువంటి సందర్భాలు చాలా తక్కువ. దరిదాపు ఫర్ the percentage చూసుకుంటే గనక వందలో తొంభై తొమ్మిది శాతం మంది అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారే తప్ప ఎక్కడా కూడా దీనిలో సంబంధించి అంటే విచారణలో బయటకు వచ్చి బెయిల్ మీద వచ్చిన వాళ్ళు మాత్రం లేరు. ఈడీకి అట్లాంటి రైట్స్ ఉంటాయి. సో ఇట్లా నేపథ్యంలో కవిత విషయంలో కూడా అదే జరిగింది. సో ఇప్పుడు అటు కేజ్రీవాల్ కూడా నెక్స్ట్ కేజ్రీవాల్ కూడా కస్టడీలో ఉన్న విషయం కూడా తెలిసిందే. సో వీళ్ళిద్దరిని కలిపి విచారించడానికి ఈడీ సమాయత్తమవుతున్న విషయం స్పష్టంగా అర్థమవుతోంది. సో కవితను అనుకున్నట్టుగానే అటు జ్యుడిషియల్ రిమాండ్ కు పంపించడం జరిగింది. మరి కాసేపట్లో కవితను తీహార్ జైలుకు తీసుకెళ్లబోతున్నారు. సో రేపటి నుంచి అంటే కవితను ఒక మహిళా సెల్ ఏదైతే ఉందో మహిళలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సెల్ కవితను ఉంచబోతున్నట్టుగా తెలుస్తోంది. సో అట్లా ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఎట్లాంటి వాతావరణం ఉండబోతోంది, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ కవిత తన చిన్న కొడుకు ఎగ్జామ్ ఉందంటూ బెయిల్ కోరడం జరిగింది. దానికి సంబంధించి మాత్రం ఈడీ తరపున న్యాయవాదులు ససేమిరా అన్నారు. ఎందుకంటే ఈ కేసెస్ లో ఎప్పుడైనా ఇట్లాంటి అంటే ఒక ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తులు బెయిల్ పైన బయటకు వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ తారుమారు చేసే అవకాశాలు ఉంటాయి, సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశాలు ఉంటాయి. గతంలో ముఖ్యమంత్రులు సైతం బెయిల్ పైన బయటకు వెళ్ళి తొమ్మిది పది సంవత్సరాలు సైతం బయటనే ఉండ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. వాయిదాల మీద వాయిదాలు పడతా ఉంటాయి. సో ఇట్లా నేపథ్యంలో ఈడీ కూడా చాలా పగడ్బందీగా క్రియా చాలా క్రియాశీలకంగానే వెళ్తుంది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏదేమైనా కానీ కవితను విచారణకైతే I mean judicial remand పంపించడం జరిగింది. మరి కాసేపట్లో కవితను తీహార్ జైలుకు తరలించబోతున్నారు.
ఎస్ ఎస్ శ్రీకాంత్, అదే కాకుండా ఇప్పుడు కవిత హెల్త్ విషయానికి వస్తే ఆవిడ హెల్త్ బాగాలేదని తెలుస్తుంది, హై బీపీ ఉందని కూడా అంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఆవిడికి పరీక్షలు నిర్వహించిన తర్వాత తీహార్ జైలుకి తరలిస్తారా? తరలిస్తే ఎప్పటి వరకు తరలించ తరలిస్తారు?
So it is under court court process లో ఉంది కాబట్టి ఒకవేళ అనారోగ్య పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మెడికల్ ఎగ్జామిన్ ఉంటుంది. మెడికల్ వైద్య పరీక్షలు ఆల్రెడీ కవితకు వైద్య పరీక్షలు చేసిన తర్వాతనే కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఏమైనా ఫ్లక్చుయేషన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా కోర్టు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆదేశాలు కూడా ఇస్తుంది. సో ఇట్లా నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ అంశానికి సంబంధించి కంటే కూడా ఎక్కువగా కవితకు సంబంధించి బెయిల్ పిటిషన్ మీద ఏమైనా వాదనలు జరుగుతాయి అనుకుంటే ఆ వాదనలు జరగలేదు కదా, అసలు ఆ వాదనలు వినడానికి కూడా కోర్టు అంగీకరించలేదు. ఒకటో తేదీ రోజు ఆ వాదనలు వింటామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించినటువంటి నేపథ్యంలో తీహార్ జైలుకు తరలించడానికి అధికారులు అధికారుల్ని కోర్టు ఆదేశించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. రౌజ్ రౌస్ ఎవెన్యూ కోర్టు ప్రస్తుతానికి ఈ తీర్పు మాత్రం ఇచ్చింది. సో పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత ఏప్రిల్ తొమ్మిదో తేదీ రోజు మళ్ళీ కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిందిగా ఆదేశాలు అధికారులకు ఇవ్వడం జరిగింది. Varalakshmi.
Right right Srikanth, thank you. Delhi liquor scam లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో కవితను తీహార్ జైలుకు పంపనున్నారు. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయిన సుకేష్ చంద్రశేఖర్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తీహార్ జైల్లోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో కవితను తీహార్ జైలుకు పంపనున్నారు. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయిన సుకేష్ చంద్రశేఖర్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తీహార్ జైల్లోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో కవితను తీహార్ జైలుకు పంపనున్నారు. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయిన సుకేష్ చంద్రశేఖర్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తీహార్ జైల్లోనే ఉన్నారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో కవితను తీహార్ జైలుకు పంపనున్నారు. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయిన సుకేష్ చంద్రశేఖర్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తీహార్ జైల్లోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో కవితను తీహార్ జైలుకు పంపనున్నారు. ఇప్పటికే ఈ కేసులో అరెస్టైన సుకేష్ చంద్రశేఖర్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తీహార్ జైల్లోనే ఉన్నారు.